Hi friends, welcome back to my channel.
ఇప్పట్లాగు.
చూడండి, మేమైతే పనస పండు కోస్తున్నాం ఈరోజు. ఆయిల్ రాసుకుంటున్నారు ఏంటని అనుకుంటున్నారా? పనస పండు కోసేటప్పుడు ఆయిల్ రాసుకోవాలి, లేకపోతే చేతులంతా జిగురంటుకుపోద్ది. చూడండి, మా పెద్దమ్మ అయితే వెనక్కి జరిగిపోతుంది, చీరకి జిగురంటించేస్తున్నావని మా అమ్మతో అంటుందన్నమాట.
చిన్నమ్మ, చిన్నమ్మ, చూడమ్మ, తప్పు అవుతుంది.
వీడియో తీస్తున్నాను కదా అని మన్యాల పాపని సైలెంట్గా ఉండమంటే తప్పు అని చెప్తుందని మా అమ్మతో అంటుంది పాప.
వర్షం వస్తుందే. బట్ట తీయు, బట్ట తీయను.
పనస తొనలు తీయటం లాస్ట్ అయిపోయింది అనుకునే మూమెంట్లో చినుకులు అయితే పడ్డాయి. ఆ చినుకులు పడ్డం చూసి మాన్యాల పాప అయితే బట్టలు తీయండి బట్టలు తీయండి అని ఒకటే గోల పెట్టింది. చూడండి, ఇప్పటికైతే ఇన్ని తీసాము.
వర్షం వస్తుంది. Hi baby shark.
చూడండి, మేము తొనలు అయితే తీసాము. చాలా బాగుంది ఫ్రెండ్స్ తీయగా. మీరు కనుక ఎప్పుడైనా పనస తొనలు తినుంటే కామెంట్ చేయండి.
చూడండి, వెనకాల నుంచి మా అబ్బాయి అయితే లైక్ చేయండి అని ఎలా చూపిస్తున్నాడో.
చూడండి, పనసతనంలోని ఈ పిక్కలు అయితే ఉంటాయి, పనస పిక్కలు. చూసారా? ఈ పనస పిక్కలతో కూర చేసుకోవచ్చు. త్వరలోనే నేను పనస పిక్కల కూర కూడా చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది. చాలా రకాలుగా ఈ పనస పిక్కలతో అయితే కూర చేసుకోవచ్చు. ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.